అందరికీ నమస్కారం. నేను కామన్ మ్యాన్ సుభాష్. ఈ వీడియోలో చేయూత పెన్షన్ అంటే ఇంతకుముందు Asara pension అనేది ఇప్పుడు చేయూత పెన్షన్, ఈ ప్రభుత్వం చేయూత పెన్షన్ అని పేరు మార్చడం జరిగింది. ఈ పెన్షన్ ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. అంటే ఈ పెన్షన్ ఇంతకుముందు ఒకసారి ఆన్లైన్ సిస్టమ్ ఇచ్చారు, కానీ ఇప్పుడు ఆన్లైన్లో లేదు, మాన్యువల్గానే ఇవ్వాలి. ముందటగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పెన్షన్ వస్తుంది. అంటే రేషన్ కార్డు లేని వారికి పెన్షన్ రాదు. So ration card, Aadhaar card, bank account. ఒకవేళ భర్త చనిపోతే డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ, వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్, అండ్ వృద్ధ వృద్ధులు అయితే ఆధార్ సర్టిఫికేట్తోనే ఓఏపీ పెన్షన్ ఉంటుంది. సో గత ప్రభుత్వం ఎలక్షన్ ముందు కూడా యాభై ఏడు సంవత్సరాలు అంటే యాభై ఏడు సంవత్సరాల వాళ్ళకు మీ సేవలో ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మీ సేవలో అప్లోడ్ చేసి అప్లై చేసుకొని తర్వాత డైరెక్ట్ గవర్నమెంటే వాళ్ళకు కొందరికి పెన్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా సంవత్సరాల నుంచి కొన్ని పెన్షన్స్ అలానే ఆపింది. ప్రజెంట్ అయితే పెన్షన్స్ రావడం లేదు. అప్లై చేసిన వారికి కూడా అది అప్రూవ్ అయ్యి గవర్నమెంట్ లెవెల్ వరకు పోతుంది, కానీ పెండింగ్ డబ్బులు అలానే ఉంటుంది. దాని గురించి అది ఎలా చెక్ చేసుకోవచ్చో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అంటే అంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ వారు ఎవరైనా చనిపోతే ఆ పెన్షన్ని వారి యొక్క భార్య ఉంటే భార్యకు ట్రాన్స్ఫర్ చేసే సిస్టమ్ ప్రజెంట్ ఉంది. అంటే వారు చనిపోయినాక డెత్ సర్టిఫికేట్తోని ఆఫీస్కి వెళ్ళేసి డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి వాళ్ళ యొక్క అకౌంట్ కూడా క్లోజ్ చేసుకొని ఇవ్వాలి. అప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఎవరైతే వాళ్ళ భార్య ఉందో వాళ్ళకి పెన్షన్ రావడం జరుగుతుంది. ఇంకోటి, అసలు ఈ పెన్షన్స్ ఆపకుండా గవర్నమెంట్ సదరం సర్టిఫికేట్ ఉన్న వారికి and poor and middle class వాళ్ళకి వీడియో ఎవరైనా ఉంటే వాళ్ళ భర్త చనిపోయినప్పుడు నెక్స్ట్ మంత్ నుంచే వాళ్ళ పెన్షన్ వచ్చేలా ఉంటే వాళ్ళ జీవితం కొంచెం చేంజ్ అవుతుంది అనిపిస్తుంది. సో ఇంకా కొందరైతే సదరం సర్టిఫికేట్ కూడా తీసుకోవడం లేదు. సదరం సర్టిఫికేట్ కూడా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా అయ్యింది. నేను దాని గురించి కూడా వేరే వీడియోలో చెప్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకున్న గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే పూర్ ఫ్యామిలీస్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉండి ఎవరైనా సదరం సర్టిఫికేట్ ఉన్న ఎలిజిబుల్ హ్యాండిక్యాప్ వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా వెంటనే సదరం సర్టిఫికేట్ వచ్చిన నెక్స్ట్ మంత్ నుంచే వాళ్ళకి పెన్షన్ వచ్చే సిస్టమ్ని కూడా డెవలప్ చేస్తే చాలా బాగుండు. పెన్షన్ అప్లికేషన్ ఆఫీస్లో ఇచ్చాక వారు వచ్చి వెరిఫై వెరిఫికేషన్ అయిపోయి ఆఫీస్లో అప్రూవ్ అయిపోయాక మనము పెన్షన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలో చూద్దాం. సో గూగుల్లో చేయూత పెన్షన్ స్టేటస్ అని నార్మల్గా సెర్చ్ చేస్తే మనకి ఇలా Asara Cheyutha pension Telangana government వస్తుంది. దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఎంటర్ పెన్షన్ ఐడి, మనకు ఐడి మ్యాక్సిమం తెలిసి ఉండదు కాబట్టి యూఐడి మన ఆధార్ నెంబర్తో ఇక్కడ సెర్చ్ ఆధార్ నెంబర్ ఇచ్చేసి ఇలా సెర్చ్ చేస్తే సో ఇది ఇంకా అప్డేట్ కాలేదు, అది ఆన్లైన్ కాబట్టి వస్తుంది. ఆన్లైన్ అయిందనుకో మనకు ఓపెన్ అవుతుంది. అందులో పెన్షన్ యొక్క స్టేటస్ అంతా కనబడుతుంది. కానీ అది గవర్నమెంట్ అప్రూవల్ స్టేజ్లో ఉంటుంది, అంటే గవర్నమెంట్ అమౌంట్ శాంక్షనింగ్ అప్రూవల్ దగ్గరే ఉంటుంది. మిగతా ప్రాసెస్ అంతా అయిపోయే ఉంటుంది. ఎప్పుడైతే గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ చేస్తుందో అప్పటి నుంచి అకౌంట్లో పడుతూ ఉంటుంది. సో నార్మల్గా ఇలా నేమ్తో సెర్చ్ చేసా. యాక్చువల్గా మనము యూఐడి ఇచ్చి ఎంట్రీ చేయగానే మనకు కింద ఇలా ఓపెన్ అవుతుంది. నేను నార్మల్గా ఒక పేరుతో సెర్చ్ చేసా. సో కింద ఇందులో ఇలా మనకు pension status, last release month, last release amount, ఎప్పుడు శాంక్షన్ అయింది కూడా ఆ పన్ ఆ శాంక్షన్ అయిన మంత్ కూడా మనకు కనబడుతుంది. ఇలా ప్రజెంట్ వచ్చిన వాళ్ళ పేమెంట్ స్టేటస్ తెలుసుకోవచ్చు. కొత్తగా అప్లై చేసిన మాత్రం ఇందులో రావట్లేదు. అది ఆఫీస్లోకి వెళ్ళి కన్సర్న్ మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళేసి వాళ్ళది ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు చెక్ చేసి స్టేటస్ చెప్తారు. అది గవర్నమెంట్ ఎప్పుడైతే శాంక్షన్ అయిపోతుందో ఇక్కడ మనకు శాంక్షన్ మంత్ పడేసి release release amount release amount month పడి రిలీజ్ అవుతుంది. సో ఇది పెన్షన్ గురించి. నేను మళ్ళీ ఇది పెన్షన్ గురించి ఏమన్నా డౌట్స్ ఎవరైనా రైజ్ చేసిన దాన్ని బట్టి నేను మళ్ళీ ఇంకో డీటెయిల్ వీడియో చేశాను. Thank you.